ఇగో ఇడికెళ్ళాను ఎట్లా వచ్చింది నాది మొత్తం కట్ అవుతుంది.
ఏది
ఈ మొత్తం అనుకోండి.
లోక్సభలో
బైక్ కట్టుకొని
భూములు పోయినాయి సార్. నాగర్కర్నూలు జిల్లాలో మొత్తం భూములు పోతే భూమి పైసలు తెచ్చి ఇంట్లో పోసినాం సార్ మేము.
దీని వెనక ఇంకా ఫుల్ ప్లేస్ ఉంది.
భూములు పోతే భూముల పైసలు తెచ్చి ఇంట్లో పెట్టినాం సార్. మాకు డ్యామ్ పడ్డది. కేసీఆర్ వచ్చిన కొత్తలో 5,000 ఎకరాలకు వస్తే ఆ భూమి పైసలు తెచ్చి ఇంట్లో పోసినాం.
హలో
ఇప్పుడు ఉండే ఇల్లు పోతే ఏడ ఉండాలి సార్ మేము? అదే వచ్చింది బాధ.
ఏది ఇదా?
చాలా
మన బాధలేంది, మనం ఎట్లా బాధపడతాం? ఇగో నువ్వు మాట రాకపోతే దండం పెట్టు, ఎందుకు మన పరిస్థితి ఇట్లున్నది.
రెవెన్యూ నుంచి ఎవ్వరిని రానియకండి. రోడన్న రాగానే మాకు ఫోన్ చేయండి. బుల్డోజర్ వచ్చినా మేము ముందు పడుకుంటాం, తర్వాత మీకు. ఓకేనా?
ठीक है, ठीक है भाभी, छोटी भाभी को भी
ఇక్కడ రాయి అదే సార్ ఇక్కడికి వస్తుంది.
లంకలకు రాదు, లంకలకు రాదు.
అదే ఎవడొస్తాడు వీడికి ఓట్లకు? వాళ్ళకి ముఖం ఉందా?
ప్రాణాలు తెగించిన రోడ్ల మీద ఎక్కాలి మనం, లేకపోతే మన ఇల్లు ఆగమైపోతే మన బతుకులు ఆగమైపోతుంది.
రేపు పనికి ఇట్లా పోకుర్రి. ఏమంటున్నా, మీకు నాకు ఒక రూమ్ ఇని కావాలంటే రోజు రాత్రికి వచ్చి చిన్న పడుకో. అందుకే వచ్చినా కదా, అదే అందుకే వచ్చినా కదా. కన్విన్స్ చేసి ఇంటికి కూడా వస్తాడు. ఆడేం ఊరుకోడు. 1,50,000 కోట్లు కావాలంటే ఎన్నో ఇండ్లు కావాలి. ఇప్పుడు వాళ్ళు చెప్పే ఇండ్లు సరిపోవు. ఎంత?
రేట్ శాటిలైట్ ఏమో.
1,50,000 కోట్లు కుంభకోణం చాలా పెద్ద చేయబోతున్నాడు.
ఈ పైసలు వేసి కాల పెడతారా ఏమైనా?
ఒక సంవత్సరము తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ 4 కోట్ల ప్రజలు ఒక సంవత్సరం తినే తిండి వాడు ఒకటే ఈ ప్రాజెక్టులో తీసుకొని పోతాడు.
వాడికి ఏమొచ్చిందో ఏదో మళ్ళీ వస్తాడన్నా.
మళ్ళీ వస్తాడు కాదు, ఇప్పుడు ప్రాణాల తెగించైనా మనం కొట్లాడేది మనది మనకు, మన ఇల్లు మనం కాపాడుకోవాలి.
కాన్స్టిట్యున్సీలో కొన్నే ఉన్నాయి, 15-20 ఉన్నాయి. అందులో 3 సంజయ్ గాంధీ నగర్లు ఉన్నాయి. ఆ మూడింటిని ఐడెంటిఫై చేసిండ్రు. ఆ మూడింటికి వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇస్తే రివర్లో ఉన్నాం కాబట్టి పోతాన్ని వాళ్ళు డిసైడ్ చేసి మీ అందరిది బఫర్ జోన్లో ఉంది. ఇప్పుడు ఏదైతే మార్క్ చేసిందో మీ బఫర్ జోన్లో ఉంది. మీరేమి బఫర్ జోన్లో ఉన్నోళ్ళు గజానికి డబుల్ రేట్ ఇస్తారు, 5 లక్షల రూపాయలు ఎక్స్ట్రా ఇస్తారు. గజానికంటే 25,000 రూపాయలకు గజం ఇక్కడ ఉంటే 50,000 రూపాయలు ఇస్తారు.
ఓకే, ఆ తర్వాత ఎక్స్ట్రా ఉండుతాం.
అట్లా నష్టపరిహారం కల్పిస్తే మేము
సార్ మొత్తం చెప్పేదాకా వినండి.
5 లక్షల రూపాయలు ఇస్తాం. మీకు ఏది నచ్చుతుంది రేపు మీరు తీర్మానం చేసుకోండి. ఒకరేమో అంటున్నారు మాకు డబ్బు ఇంతకింత ఒక అమ్మాన్ని మాకు డబ్బులు ఎక్స్ట్రా ఇస్తే మేము పోతామని. ఒక్కరు మాట్లాడాలి.
కూలీలు లేకుండా మా ఇల్లు మాకే కావాలా?
అయితే ఇప్పుడు మనము ఈడికెళ్ళి పోము, మాకు ఈ మూసీది రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ అవసరం లేదు. నా మహారాష్ట్రకు, హర్యానాకు, సోనియా గాంధీకి పైసలు పంపించే అవసరం లేదు. డెవలప్మెంట్ అంటే ఎన్నో చేసుకోవచ్చు, ఇది ఒక్కటే కాదు, అవునా కదా?
సార్, మాకు ఒక్కొక్క ఇల్లుకు 70-80 లక్షలు ఇచ్చినా మాకు అవసరం లేదు.
సార్ మాకు అన్నిటికీ దగ్గర ఉంది సార్ ఇది.
మాకు అన్నిటికీ దగ్గర ఉంటది, అన్నిటికీ సౌలభ్యం ఉందని మేము ఈడ ఉన్నాం. అడవిలో నుంచి 35 సంవత్సరాల నుంచి.
కాదు సార్, మాకు నీళ్ళు లేకుంటే నీళ్ళు తెప్పించినావు కదా సార్ తాగనీకి నువ్వే.
అయితే
మాకు తాగనీకి నీళ్ళు లేకుండా కొట్లాడి తెప్పించినావు నువ్వు.
ఒక్క నిమిషం, ఇప్పుడు మీరు ఏం మాట్లాడాలంటే మాకు రిజిస్ట్రేషన్ చేసిండ్రు.
గోడ కట్టించుకోవాలి.